Welcome to our channel. ఈ రాశుల వారికి కుజుడి యొక్క ప్రత్యక్ష అనుగ్రహం ఈ రాశుల వారి యొక్క పంట పండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మన సృష్టి, మన జీవితాల గ్రహ సంచారం అవి సాగించే వివిధ దశలు ముడిపడి సాగుతూ ఉంటుంది అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అటువంటి జ్యోతిష శాస్త్రంలో కొన్ని రాశులు సంచారం చేయటం వల్ల ప్రతికూలమైన ప్రభావం పడితే మరికొన్ని రాశుల సంచారం వల్ల సానుకూలమైన ప్రభావం పడుతుంది. కొన్ని రోజుల తర్వాత యాభై ఆరు రోజుల తర్వాత శని కుజుడు ప్రత్యక్ష సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ఈ రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుజుడు తన గమనాన్ని మార్చుకుని ప్రత్యక్షంగా సంచారం చేశాడు. ఈ దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం వస్తుంది. కుజుడి కారణంగా అనేక లాభాలు పొందబోతూ ఉన్నారు. కుజుడి యొక్క ప్రత్యక్ష సంచారం వల్ల లబ్ధి పొందే రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి కుజుడు ప్రత్యక్ష సంచార ప్రయోజనాలు ఇస్తుంది. మిథున రాశి వారికి యొక్క సమయాలు ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఎప్పటి నుండి నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. మిథున రాశి వారికి ఏ పని చేసినా సరే విజయం సాధిస్తారు. సింహరాశి వారికి కూడా కుజుడు యొక్క ప్రత్యక్ష సంచారం సానుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో సింహరాశి వారికి సంపాదన పెరుగుతుంది. భూములు, నూతన గృహాలు కొనుగోలు చేస్తారు. నూతన ఆదాయ వనరులు పెరుగుతాయి. ఎంతో కాలంగా నిలిచిపోయిన డబ్బు తిరిగి అందుతుంది. సింహరాశి వారికి సంతోషదాయకమైన సమయం. ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగాలు లభిస్తాయి. తులారాశి వారికి కుజుడు యొక్క సంచారం అద్భుతమైన ఫలితాలను ఇస్తూ ఉంటుంది. మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో తులారాశి వారికి ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు. ఈ సమయంలో తులారాశి వారికి కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.